మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. మహాదేవ నమస్కారం గురుగారు.
హరహర మహాదేవ.
సో ఈ రోజుల్లో గురుగారు శత్రువులు అంటే చాలామంది ఏమంటారు, ఎవరో బయట వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళే శత్రువులు. మనం మనం ఏం కొనుక్కున్నా మనం అభివృద్ధిలోకి వచ్చినా చూడడానికి ఇష్టపడట్లేదు, ఎక్కువగా వాళ్ళ నుంచే ఈ దిష్టి దోషాలు అన్నీ వస్తున్నాయి అనేది సాధారణంగా మనందరూ తెలిసిన విషయమే.
ఖచ్చితంగా,
నరఘోష, నరదిష్టి, ఈ శత్రువుల నుంచి అధికంగా మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఎస్పెషల్లీ కుంభరాశి వాళ్ళకి అద్భుతమైన రెమెడీ చెప్పండి గురుగారు ఏదైనా.
తప్పకుండా. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మొహమాట మంతులు వాస్తవానికి. అంటే వారి జాతకరీత్యా కుంభరాశి అయి వారి పేరు కనుక ఈ యొక్క సా సి సు సే షా అక్షరాలతో ఉన్నట్టయితే చాలా మొండివారు మొండివారు ప్లస్ ఇందులో శతభిష నక్షత్రం వారైతే ఇంకా డేంజర్. డేంజర్ అంటే ఇప్పుడు వారు మనకు కాల్ చేశారు, మనం ఫోన్ లిఫ్ట్ చేయలేదనుకోండి, ఆ ఫోన్ పగలగొట్టినా పగలగొట్టేటువంటి పరిస్థితి ఉంటుంది వీరిది. ఇక అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా వీరిది ఒకవేళ కుంభరాశి అయి వీరి పేరు ఏ కిషోరో, ఏ శ్యామో, ఏ రమేషో, ఏ సురేషో, ఏ ప్రభా ప్రభాకరో ఉంటే మళ్ళా వీళ్ళది వేరే ఉంటుంది. గోచారము కొంచెము, గ్రహచారం కొంచెము, రెండూ చూసుకోవాలి. ఇక ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో టైం బాగాలేదు. ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు దాకా కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. నెగిటివ్ ఇంపాక్ట్ కానీ, అదేవిధంగా అంటే ఈ టైంలో మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఏడు సూపర్, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఓకే, రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఎవ్రీథింగ్ ఫైన్ ఒక వన్ టూ ఇయర్స్. ఎప్పుడైతే ఇక్కడ మనకు ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరు ఆగస్టు ఎందుకు అంటే ఇక్కడ గురుబలం బాగా తగ్గింది. మొన్నటి వరకు శనిది లేదా గురువుదు లేదా లగ్నాత్ రాహు రాగ రావడము, ద్వితీయాతున్న రాహువు, ఇప్పుడు మళ్ళీ పన్నెండవ భావాన్ని కూడా వస్తుంది ఇంకొన్ని రోజులైతే. ఇలాంటి సందర్భాలలో నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటివి ఉంటుంది. వీరు చేతులారా చేసుకున్నటువంటి ఓవర్ ఎక్స్పెక్టేషన్. ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తిని మనం ఎంతవరకు గౌరవించాలో అంతవరకు గౌరవించాలో, అంత మించి కూడా గౌరవించాలో. ఆ స్థానం మన గుండెల్లో ఉంచుకోవాలి. అది లేకుండా ఆ వ్యక్తి ఉంటే ఒక తీరు ఉండడము, వ్యక్తి లేకుంటే మరొక తీరు ఉండడము, లేదా ఒకరి గురించి చెడుగా మనం చిత్రీకరించి చెప్పడము, ఇది మంచిది కాదు. చెడుగా చిత్రీకరించి చెప్పడం అనేటువంటిది అస్సలు మంచిది. మన దగ్గర లేని వ్యక్తి గురించి ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. అట్లా మాట్లాడితే జాతకంలో ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతాయి. అందులో ఎస్పెషల్లీ కుంభరాశి వారు అట్లా మాట్లాడొద్దు. శతభిష నక్షత్రం వాళ్ళు అట్లా మాట్లాడతారు అధికంగా. ఇక ధనిష్ట నక్షత్రం వారు స్లో, అందులో రెండు పాదాలు ఒక తీరు ఉంటాయి, రెండు పాదాలు మరొక తీరు ఉంటుంది. దయచేసి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, కోపం అనేటువంటిది పనికిరాదు. ఎంత కోపానికి వస్తారో అంత ఆరోగ్య సమస్యలు మీకు వస్తవి. ముక్కుకు సంబంధించింది, కంటికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా ఉంటవి. ఎవరికైతే లగ్నాతు సూర్యుడు కానీ రెండో భావంలో సూర్యుడు కానీ ఉంటారో వారికి అధికంగా కూడా కంటికి సంబంధించింది సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటవి. అదేవిధంగా కుంభరాశి వారికి మరి రాబోయే రోజులలో అత్యంత అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడబోతున్నవి. మరి నరఘోష, నరదృష్టి అనేటువంటివి అందరికీ ఉంటవి. ఇది జన్మజాతకాన్ని వారికి ఉండేటువంటి లగ్నాన్ని బట్టి చేసుకోవాలా, గోచారాన్ని బట్టి చేసుకోవాలా అనేటువంటిది కూడా పాయింట్. మీరు అడిగినటువంటిది ఏమిటి అంటే కుంభరాశి. కుంభరాశికి సంబంధించింది నేను చెప్పేస్తా, ఓకే, ఇక్కడికి సంతోషం. కానీ వారి యొక్క పేరు ఇందాక మనం చెప్పినటువంటి విధంగా రమేషో, సురేషో, శ్యామో ఏదో అయితే ఎట్లా మరి అనేటువంటిది అదొక క్వశ్చన్ మార్క్. కనుక మనం ఎట్లాగో మనం చెప్పేటువంటి క్లాసెస్ నడుస్తున్నవి, ఆస్ట్రాలజీ క్లాసెస్, అందులో సుమారుగా చాలామంది పిల్లలకు చెప్తూ ఉన్నాం పరిస్థితి ఇది అంటే వారికి అర్థమవుతున్నది ఇప్పుడిప్పుడు ఏమిటి గ్రహాల ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది ఏమిటి అనేటువంటి. ఒక గ్రహము ఇప్పుడు ఇవాళ నేను ఈ రంగు అంగి వేసుకున్నాను అంటే దానికి ఒక అర్థం ఉంటుంది ఆ సమయానికి. మన ఇద్దరం మాట్లాడుతున్నాము అంటే దానికి ఒక పరిస్థితి ఉంటుంది. ప్రతిదీ గ్రహాల ఇంపాక్ట్ అనేటువంటిది మన కాలి బొటన వేలు కింద ఉండేటువంటి ఆ యొక్క చర్మం దగ్గర నుండి నాపై ఈ వెంట్రుక వెంట్రుక ఎండింగ్ ఏదైతే ఉందో అక్కడి వరకు గ్రహాల ఇంపాక్ట్ అనేటువంటిది ఉంటుంది. ఎవ్వరు నమ్మినా నమ్మకుండా ఇది సత్యము. నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక దూరదర్శన్ ఛానల్లో నేను చూసిన ఈ మాట. ఇది ఎంత సత్యం అయితే అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను చూసిన అప్పుడు నాకు తెలుసా, ఆ మాట నాపై ఎంతో ఇంపాక్ట్ చూపించింది.
విన్నారా? ఆ మాట నా జీవితంలో పెద్ద ఇంపాక్ట్ చూపించింది నాకు. కనుకనే ఇవాళ నేను మీతో మీ ముందు ఈరోజు ఉన్నా. I'm also completed animation V F X. విన్నారా? యానిమేషన్ కంప్లీటెడ్ నాది. ఓకే, అదేవిధంగా visual effect V F X completed. Magadheera వచ్చినటువంటి పీరియడ్లో, ఆ మూవీ వచ్చినటువంటి టైంలో నేను ఒక అద్భుతమైనటువంటి విఎఫ్ఎక్స్ నేర్ నేర్చుకునేటువంటి పరిస్థితిలో ఉన్నా. నేను చేసినటువంటివి కూడా మూవీస్లో ఉన్నవి, ఎందుకు చెప్పడం కానీ చెప్తున్నా. బాలకృష్ణ గారికి సంబంధించింది కొన్ని మూవీస్లో ఉన్నవి, ఇంకా కొన్ని కొన్ని కనుక అంటే మా టీం వర్క్ చేసి. బట్ నాకు ఇది ఒక ఎందుకో ఒక ఇందులో ఉన్న కిక్ కానీ ఇందులో ఉన్నటువంటి ఎనర్జీ నాకు అందు అది ఇవ్వలేకపోయింది, ఉన్న విషయం చెప్తున్నా. కనుక ఇదొక ఛాలెంజ్గా, ఇదొక నాకు అద్భుతంగా అనిపించింది. కనుక ఎవ్రీథింగ్ సరే, ఏది ఏమైనా కుంభరాశి వారికి సంబంధించినటువంటి వారు ట్రేడింగ్లో అద్భుతంగా ఉంటారు. అదేవిధంగా ఆన్లైన్ గేమింగ్లో బాగుంటారు. వీరు కూడా కొంచెము మోటార్ రిలేటెడ్ అంటే cars related, two wheeler related బాగానే ఉంటారు. అదేవిధంగా పౌరోహిత్యం కానీ, అంటే కోపం పనికిరాదు కొన్ని కొన్ని ఫీల్డ్లలో అట్లా. సో ఓవరాల్గా మనకు వీరు ఇంకోటి ఏమిటంటే మనకు తిరగడం, కొరియర్, అదేవిధంగా ట్రావెలింగ్ రిలేటెడ్ కూడా బాగానే ఉంటుంది. కానీ వీరికి కూర్చొని చేసేదైతేనే సూటబుల్ అవుతుంది మరి మళ్ళా వారి జాతకరీత్యా కొందరికి. సో అట్లా కూర్చొని ఏమైనా వర్క్స్ ఉన్నా, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ఏమైనా ఫైల్స్ రాయాలి అనుకున్నా ఇలాంటివి కొన్ని కొన్ని వీరు తప్పకుండా చూసుకొని ముందుకు వెళ్ళొచ్చును. ఏది ఏమైనప్పుడు నరఘోష నరదృష్టి సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ యొక్క కుంభరాశికి ఉండేటువంటి వారు తప్పకుండా వీరు మనం చెప్పేటువంటి రెమెడీలను చేసుకోవడం. అందులో ము అతి ముఖ్యంగా కుక్కలను పెంచడము, కుక్కలకు ఆహారం పెట్టడము వీరికి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. శివాలయము, ఈశ్వరునికి అభిషేకము, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రము వీరు రోజుకొక వెయ్యి ఎనిమిది సార్లు లేదా పదివేల సార్లు, మ్యాక్సిమం నూట ఎనిమిది సార్లు వీరు చదవడం ద్వారా నరఘోష నరబాధ నుండి వీరు ఎప్పటికీ విముక్తులవుతారు. ఈశ్వరుడు మాత్రమే మిమ్మల్ని కాపాడగలుగుతాడు.
సో ఈశ్వరుని యొక్క పాదాలు మీరు పట్టుకోవడం ద్వారా అత్యంత అద్భుతమైనటువంటి స్థాయికి వెళతారు. నరఘోష, నరదృష్టి, శత్రు సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి దూరం అవుతారు. దత్తాత్రేయ స్వామి యొక్క మూలమంత్రము కానీ దత్తాత్రేయ స్వామిని పట్టుకున్నా కూడా ధనపరమైనటువంటి ఆటంకాల నుండి దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. అదేవిధంగా బిల్వదళాలు ఈశ్వరునికి సమర్పించడం ద్వారా ఎంతో ఎంతెంతో పుణ్యమైనటువంటి వీరికి మోక్షాన్ని ఆ యొక్క ఈశ్వరుడు లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దీంతో పాటుగా ఇంకా చూసుకున్నట్టయితే గ్రీన్ రిలేటెడ్ ఫుడ్ను వీరు ప్రతి బుధవారం భుజించాలి. గణపతికి గరకను సమర్పించాలి. గణపతికి గరకను సమర్పిస్తూ ఉండడము కూడా వీరికి అత్యంత శుభాన్ని తెచ్చిపెడుతుంది. సో ఇలాంటివి చేసుకోవడము, ప్రతి బుధవారం గ్రీన్ రిలేటెడ్ బట్టలు కానీ పాలకూర, ఆకుకూర, మెంతికూర, పెసరపప్పు ఇలాంటివి తినడము వీరికి అత్యంత అద్భుతాన్ని తెచ్చిపెడతాయి. రాయాలి రోజు ఏదో ఒక శ్రీరామకోటి కానీ లేదా రోజు ఒక పదిహేను నిమిషాలు పెన్ తీసుకొని పేపర్ మీద పెట్టి ఏదో రాయండి. ఈ రాయడం ద్వారా మీకు లక్ష్మీ యోగం ఏర్పడుతుంది నిజంగా.
ఓవరాల్గా కుంభరాశి వారికి సంబంధించి ఈ ప్రభావాలన్నీ తగ్గటానికి అద్భుతమైన పరిష్కారం తెలిపారు. ధన్యవాదాలు.
మహాదేవ.